Hello guys, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి Kannappa Teaser గురించి డిస్కస్ చేద్దాం. మంచు విష్ణు చాలా గ్యాప్ తర్వాత తన డ్రీమ్ ప్రాజెక్ట్ Kannappa చేస్తున్నాడు. మంచు విష్ణు లాస్ట్ మూవీ జిన్నా 2022లో రిలీజ్ అయ్యింది. Kannappa సినిమా కోసం 3 సంవత్సరాలు చాలా కష్టపడుతున్నాడు. మంచు విష్ణు కెరీర్లో హైయెస్ట్ బడ్జెట్తో Kannappa చేస్తున్నాడు. మంచు ఫ్యామిలీ గురించి తెలిసిందే కదా, సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడంలో ఫస్ట్ ప్లేస్ మంచు ఫ్యామిలీదే. సోషల్ మీడియాలో మాత్రం మనోళ్ళని ట్రోల్ చేయని పేజీ ఉండదు. అంత నోడుదుల family. First time Kannappa cinema announce చేసినప్పుడు చాలా ట్రోల్ చేశారు. భారీ బడ్జెట్ అనగానే ఒక్కసారిగా మోహన్ బాబు చేసిన సన్ ఆఫ్ ఇండియా సినిమా గుర్తొచ్చింది. సన్ ఆఫ్ ఇండియా సినిమాతో మోహన్ బాబు 90 mm రాడ్దించాడు. Kannappa సినిమాపై ఎవరికి నమ్మకం లేదు. డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్, ఈయన గురించి ఎక్కువగా ఎవరికి తెలిసుండదు. ముఖేష్ కుమార్ సింగ్ హిందీలో మహాభారతం సిరీస్ చేశాడు. ఒకప్పుడు మంచు విష్ణు సినిమాలంటే అంతో ఇంతో ఇంట్రెస్ట్ ఉండేది. వాళ్ళు చేసే పనుల వల్ల ఆ కాస్త ఇంట్రెస్ట్ పోయింది. మంచు ఫ్యామిలీలో ఎవరైనా మంచి పర్సన్ ఉన్నాడంటే అది మంచు మనోజ్ మాత్రమే. ఈ మధ్య మంచు మనోజ్, మంచు విష్ణు మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి. ఆస్తుల గురించి గొడవలు పడుతూ రోడ్కి ఎక్కుతున్నారు. ఇది పక్కన పెడితే Kannappa విషయానికి వస్తే సినిమా అనౌన్స్ చేసినప్పుడు ఎవరికి అంతగా ఇంట్రెస్ట్ లేదు. కానీ మంచు విష్ణు Kannappa సినిమాలోని క్యాస్ట్ గురించి ఒక్కొక్కరిని రివీల్ చేస్తుంటే కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ పెరిగింది. Kannappaలో మంచు విష్ణు తిన్నాడు రోల్ చేస్తున్నాడు. శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతీదేవిగా కాజల్, కిరాటగా మోహన్ లాల్, మహాదేవ శాస్త్రిగా మోహన్ బాబు, బెనక జనకగా సప్తగిరి బ్రహ్మానందం చేస్తున్నారు. సినిమాలోని ఈ క్యాస్ట్ గురించి తెలియగానే ఈ సినిమాకి వీళ్ళు ఎలా ఒప్పుకున్నారు అనే డౌట్ అందరికీ రావచ్చు. అలా రావడంలో తప్పు లేదు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే Prabhas Kannappaలో చేస్తున్నాడని బాగా రూమర్స్ వచ్చాయి. అప్పుడు నమ్మలేదు. డార్లింగ్ గురించి తెలిసిందే కదా, మొహమాటానికైనా సినిమా చేస్తున్నానని ఒప్పుకుంటాడు. ఏదైతే అనుకున్నానో అదే జరిగింది. Prabhas చేస్తున్నాడని మంచు విష్ణు అనౌన్స్ చేశాడు. సినిమాపై ఒక్కసారిగా అంచనాలు పెరిగాయి. Prabhas లుక్ ఎలా ఉంటుందని డార్లింగ్ ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్. అప్పుడు Kannappa Teaser రిలీజ్ చేశారు. Kannappa Teaser వచ్చినప్పుడు టీజర్లో Prabhas షాట్ హాఫ్ సెకండ్ మాత్రమే ఉంది. Prabhas షాట్ హాఫ్ సెకండ్ చాలు సోషల్ మీడియా షేక్ చేయడానికి. Prabhas కోసమే టీజర్ చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. టీజర్ కూడా అంతగా ఏం లేదు. ఒకే లొకేషన్లో సినిమా చేశారా అని అనుకున్నాను. టీజర్ చూసి సినిమాను జడ్జ్ చేయలేము కదా, వెయిట్ చేద్దాం. Prabhas ఫ్యాన్స్ వెయిటింగ్కి ఎట్టకేలకు ఫుల్ స్టాప్ పడింది. రుద్రాగా Prabhas ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. Prabhas ఫస్ట్ లుక్ మాత్రం కొంచెం డిసప్పాయింట్ చేసిందని చెప్పాలి. Prabhasకి ఆ లుక్ అంతగా సెట్ అవ్వలేదు. ఎందుకంటే ఆ లుక్లో Prabhas ఎయిర్ చూస్తుంటే విగ్ అని ఈజీగా అర్థమవుతుంది. Prabhas ఛాన్స్ ఇవ్వడమే ఎక్కువ ఈ సినిమాకి. అలాంటి ఛాన్స్ ఇచ్చినప్పుడు ఆ కటౌట్ని సరిగ్గా వాడకపోతే ఎలా అని ఫ్యాన్స్ మంచు విష్ణుని వేసుకున్నారు. మంచు విష్ణువుని వేసుకోవడం కొత్తేమీ కాదు. టీజర్తో రాని హైప్ శివ శివ శంకర్ సాంగ్తో ఒక్కసారిగా జై అనే హైప్ వచ్చింది. ఆ సాంగ్తో నెగిటివిటీ కాస్త పాజిటివిటీగా మారింది. సినిమాపై పాజిటివ్ వైబ్స్. ఒక్క సాంగ్తో సినిమాపై హైప్ పెంచేశాడు Manchu Vishnu. Second teaser release చేశారు. ఈ టీజర్ కూడా అంతగా ఏమనిపించలేదు. ఫస్ట్ టీజర్లో లాగానే సేమ్ ఒకే లొకేషన్లో టీజర్ మొత్తం ఉంది.
టీజర్లో Prabhas ఎప్పుడెప్పుడు వస్తాడని చాలా మంది వెయిట్ చేశారు. మంచు విష్ణు మామూలోడు కాదు. Prabhas షాట్స్ స్టార్టింగ్లో పెడితే టీజర్ మొత్తం ఎవరు చూడరని Prabhas షాట్ను టీజర్ ఎండింగ్లో పెట్టాడు. మంచు అన్నది పెద్ద ప్లానే. టీజర్లో రెండు Prabhas షాట్స్ ఉన్నాయి. ఒకటి బ్యాక్ వాక్ షాట్ అండ్ ఎండ్లో క్లోజప్ షాట్. క్లోజప్ షాట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. నిజం చెప్పాలంటే 1 నిమిషం 25 సెకండ్ల టీజర్ మొత్తంలో లాస్ట్ 5 సెకండ్ మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఒకవేళ Prabhas Kannappa లో చేయకపోయుంటే అసలు సినిమాని ఎవరు పట్టించుకునేవారు కాదు. మంచు విష్ణు Kannappa సినిమాని తన కోసం కాకుండా Prabhas ఫ్యాన్స్ కోసమే చేస్తున్నట్లు ఉంది. Prabhas రోల్ ఒక 15 to 20 minutes ఉంటే మాత్రం థియేటర్లు షేక్ అవ్వడం గ్యారంటీ. కలెక్షన్ల మోత మోగుతుంది. మంచు ఫ్యాన్స్ కంటే Prabhas ఫ్యాన్సే Kannappa కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఏప్రిల్ 25న రిలీజ్ అవుతుంది. Kannappa Second Teaser ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Kannappa తో మంచు విష్ణు కంబ్యాక్ ఇస్తాడంటారా? మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.